అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. dasara అంటేనే తెలుగు వారందరికీ గుర్తొచ్చేదే బెజవాడ ఇంద్రకీలాద్రిపై వేయించేసిన కనకదుర్గమ్మ తల్లే. అసలు ఇంద్రకీలము ఒక ముని అని మనలో ఎంతమందికి తెలుసు? దుర్గమ్మ ఎందుకు శాశ్వతంగా ఇక్కడే ఉండిపోయింది? ఇప్పటికీ తల్లి ఈ ఊరిలో సంచారం చేస్తుందని మీలో ఎంతమందికి తెలుసు? ఈ శరన్నవరాత్రులు అమ్మవారి అవతారాలేంటి, నైవేద్యాలేంటి తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. వీడియోగా నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. పెరుగుతున్న రాక్షసుల బెదిరింపు స్థానికులకు ఒక భారం అయిపోయింది. వారి ఆగడాల నుండి బయటపడాలని ఇంద్రకీల అనే ముని తీవ్రమైన తపస్సును ఆచరించాడు. దుర్గమ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమంది. ముని తన తలపై నివసించి దుష్ట రాక్షసుల నుండి కాపాడమని వేడుకున్నాడు. రాక్షసులను చంపాలి అనే ముని కోరిక మేరకు దుర్గ ఇంద్రకీలాన్ని తన శాశ్వత నివాసంగా చేసుకుంది. తర్వాత ఆమె విజయవాడ ప్రజలను చెడు నుండి విముక్తి చేయటానికి రాక్షసరాజు మహిషాసురుణ్ణి కూడా చంపింది. మరి ఈ నవరాత్రుల సందర్భంగా బెజవాడ దుర్గమ్మ అవతారాలు, నైవేద్యాలు ఏమేమి ఉన్నాయో తెలుసుకోవాలంటే వీడియోలోనికి వెళ్ళిపోవాల్సిందే. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమైన పండుగ dasara. మరో రెండు రోజుల్లో dasara సంబరాలు ప్రారంభం కానున్నాయి. dasara సందర్భంగా నిర్వహించే దేవీ నవరాత్రులు విజయవాడ ఇంద్రకీలాద్రిపై అంగరంగ వైభవంగా జరుగుతాయి. అలాగే శ్రీశైలం లాంటి క్షేత్రాల్లో కూడా శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. వేదవ్యాసుడు రచించిన శ్రీదేవి భాగవతం ప్రకారం నవరాత్రి తొమ్మిది రోజులు దేవీ ఆరాధనకు ప్రత్యేకమైనవి. అందుకే వీటిని దేవీ నవరాత్రులు అంటారు. శరత్కాలంలో వచ్చే నవరాత్రులు కనుకనే దీన్ని శరన్నవరాత్రులు అంటారు. ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి ఏ రోజు ఏ అలంకారం చేస్తారు, ఏ రంగు వస్త్రాలు సమర్పిస్తారు, ఎలాంటి నైవేద్యాలు నివేదన చేస్తారు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. తల్లికి ఒక్కో రోజు ఒక్కో అవతారం. దేవీ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు ఒక్కో రోజు ఒక్కో అవతారంలో అమ్మవారి భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. మొదటి రోజు అమ్మవారు బాలాత్రిపుర సుందరీ దేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈ రోజు అమ్మవారికి లేత గులాబీ రంగు వస్త్రాన్ని సమర్పిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా క్షీరాన్నం సమర్పిస్తారు. ఈరోజు కుమారి పూజ విశేషంగా నిర్వహిస్తారు. రెండవ రోజు వేదమాత శ్రీ గాయత్రీదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి నారింజ రంగు వస్త్రంను సమర్పిస్తారు. అమ్మవారికి ప్రసాదంగా కొబ్బరి నాన్ని నివేదిస్తారు. మూడో రోజు అమ్మవారు ప్రాణికోటి ఆకలిని తీర్చి అన్నపూర్ణ మాతగా దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి లేత పసుపు రంగు వస్త్రాన్ని సమర్పిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా అల్లం గారెలను నివేదన చేస్తారు.
నాలుగవ రోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిస్తారు బెజవాడ కనకదుర్గమ్మ తల్లి. ఈరోజు అమ్మవారికి ముదురు బంగారం రంగు వస్త్రం సమర్పిస్తారు. నైవేద్యంగా కదంబ ప్రసాదాన్ని నివేదన చేస్తారు. ఐదవ రోజు అమ్మవారు శ్రీ చండీదేవిగా దర్శనమిస్తారు. లోకకంటకులైన రాక్షసులను సంహరించడానికి అమ్మవారు ధరించిన అవతారమే శ్రీ చండీదేవి అవతారం. ఈరోజు అమ్మవారిని ఎర్రని పూలతో పూజించి ఎర్రని వస్త్రాన్ని సమర్పించాలి. చింతపండు పులిహోర, రవ కేసరి వంటి నైవేద్యాలను సమర్పించాలి. ఇక ఆరవ రోజు అమ్మవారి అవతారం శ్రీ మహాలక్ష్మీదేవి. ఈ తల్లికి ముదురు గులాబీ రంగు వస్త్రాన్ని సమర్పించాలి. అమ్మవారికి నైవేద్యంగా ఈరోజు పూర్ణం బూరెలు సమర్పించాలి. ఏడవ రోజు అమ్మవారు సరస్వతీదేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి తెల్లని వస్త్రం సమర్పిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా దద్యోతనం నివేదిస్తారు. ఎనిమిదవ రోజు దుర్గాష్టమి పర్వదినం. ఈ రోజున అమ్మవారు దుర్గతులను రూపుమార్పే దుర్గావతారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి ఎర్రని వస్త్రం సమర్పిస్తారు. అమ్మవారికి నిమ్మకాయ పులిహోర నైవేద్యంగా సమర్పిస్తారు. తొమ్మిదవ రోజు మహర్నవమి నవమి పర్వదినం. ఈ రోజున మహిషాసురుడు అనే రాక్షసుని సంహరించి అమ్మవారు మహిషాసుర మర్దిని అయింది కనుకనే ఆ రోజున అవతారం మహిషాసుర మర్దిని అవతారం. అమ్మవారికి ఈరోజు ఆకుపచ్చని వస్త్రం సమర్పిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా చక్ర పొంగలి నివేదన చేస్తారు. ఇక విజయదశమి చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకునే విజయదశమి పర్వదినం రోజున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరీ దేవిగా దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారికి ఎరుపు, ఆకుపచ్చ రంగు వస్త్రాలను సమర్పిస్తారు. లడ్డూలు, చింతపండు పులిహోర, రవ కేసరి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ dasara పండుగ రోజుల్లో
ఈ ఏడాది నవరాత్రి ఉత్సవాలు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి ప్రారంభమై అక్టోబర్ ఒకటవ తేదీ వరకు కొనసాగుతాయి. అయితే మహానవమి అక్టోబర్ ఒకటవ తేదీన వచ్చింది. అక్టోబర్ రెండవ తేదీన dasara లేదా విజయదశమి పండుగతో dasara నవరాత్రులు ముగుస్తాయి. అక్టోబర్ రెండవ తేదీనే దుర్గాదేవి నిమజ్జనం కూడా నిర్వహిస్తారు. అలాగే మరో విశేషం ఏంటంటే ఈసారి దేవీ నవరాత్రి ఉత్సవాలను తొమ్మిది రోజులకు బదులుగా పది రోజుల పాటు నిర్వహించనున్నారు. అనంతరం పదకొండవ రోజున అంటే అక్టోబర్ రెండున విజయదశమి పండుగ జరుపుకోనున్నాం. ఎందుకంటే సెప్టెంబర్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో తృతీయ తిథి ఉపవాసం పాటిస్తారు. ఈ ఏడాది తృతీయ తిథి రెండు రోజుల పాటు ఉంటుంది. ఈ కారణంగా dasara Navratri ఉత్సవాల్లో ఒకరోజు పెరిగింది. దేవీ నవరాత్రి వేళ ఉదయించే తిథిని శుభప్రదంగా భావిస్తారు. అయితే క్షీణిస్తున్న తిథిని మాత్రం అశుభంగా భావిస్తారు. దేవీ నవరాత్రి వేళ ఉదయించే తిథి బలం, నూతన ఉత్సాహం, సానుకూల శక్తికి చిహ్నంగా భావిస్తారు.
అమ్మవారిని శక్తి మేరకు పూజించి బెజవాడ కనకదుర్గమ్మ యొక్క అనుగ్రహానికి పాత్రులవుదాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే జై దుర్గా అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇప్పటిదాకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thanks for watching.